విజయవాడ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పదిహేను ఖాళీలు భర్తీ చేయబోతున్నారు. ఆన్లైన్ దరఖాస్తులు మే ముప్పై ఒకటి తుది గడువుగా నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్లో మరో ఉద్యోగ నోటిఫికేషన్ జారీ అయింది. విజయవాడలోని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో పలు ఖాళీలను భర్తీ చేయబోతున్నారు. అయితే వీటిని రెగ్యులర్ రిక్రూట్మెంట్ కాకుండా అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయబోతున్నట్టుగా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం పదిహేను ఖాళీలను భర్తీ చేస్తారు. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ పోస్టులు రెండు ఉండగా కంప్యూటర్ ఆపరేటర్ ఖాళీలు నాలుగు ఉన్నాయి. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్ ఖాళీలు తొమ్మిది ఉన్నాయి. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ పోస్టులకి దరఖాస్తు చేసుకునేందుకు బీటెక్, సిఈసి, ఈసీఈ, IT చేసి ఉండాలి. అంతేకాకుండా రెండు రెండు సంవత్సరాల పాటు పనిచేసిన అనుభవం కూడా ఉండాలి. కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఏదైనా డిగ్రీ పూర్తి చేయడంతో పాటు కంప్యూటర్ స్పెషలైజేషన్ ఉండాలి. రెండేళ్ల పాటు పనిచేసిన అనుభవం కూడా ఉండాలి. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు ఏదైనా డిగ్రీతో పాటు కంప్యూటర్ స్పెషలైజేషన్ కలిగి ఉండాలి. సిస్టమ్ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ ఉద్యోగానికి ఎంపికైన వారికి ముప్పై ఒక్క వేల ఐదు వందలు నెలకు జీతం ఇస్తారు. కంప్యూటర్ ఆపరేటర్కి ఇరవై ఒక్క వేల ఐదు వందలు, డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు ఎంపికైన వారికి పంతొమ్మిది వేల వరకు ఇస్తారు. ఈ పోస్టులకి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. అభ్యర్థుల వయసు నలభై రెండేళ్ల లోపు ఉండాలి. అర్హులైన వారు మే ముప్పై ఒకటో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. రిజర్వేషన్ ఉన్న అభ్యర్థులకి సడలింపు ఉంటుంది. అప్లికేషన్ రుసుము కింద ఐదు వందల రూపాయలు చెల్లించాలి. ఇంటర్వ్యూ, స్కిల్స్ టెస్ట్ ఆధారంగా ఎంపిక ఉంటుంది. ఈ తేదీల్ని త్వరలోనే ప్రకటిస్తారు. అర్హులైనటువంటి అభ్యర్థులకి స్కిల్ టెస్ట్ ఒకటి నిర్వహిస్తారు. వీటితో పాటు విద్యా అర్హతలు, ఉత్తీర్ణత శాతం, వీటి ఆధారంగా ప్రాథమికంగా మెరిట్ లిస్ట్ ఒకదాన్ని రూపొందిస్తారు. డాక్టర్ ఎన్టీఆర్ అంటే D R N T R dot U H S A P dot I N ఈ వెబ్సైట్ని మీరు ఓపెన్ చేయండి. మళ్ళీ చెప్తున్న వెబ్సైట్ డిఆర్ఎన్టీఆర్ అంటే doctor N T R D R N T R dot U H S A P dot I N ఈ వెబ్సైట్లో జాబితాను ఇస్తారు. వీటి మీద అభ్యంతరాలను స్వీకరిస్తారు. ఆ తర్వాత ఫైనల్ మెరిట్లో లిస్టుని విడుదల చేస్తారు.